పురుషులకు ధీటుగా నెలన్నర వ్యవధిలో ACB వలకు చిక్కిన ఏడుగురు మహిళా అధికారులు. ACB చరిత్రలోనే ఇది అత్యధికం. దొరికిన వారిలో ముగ్గురు జిహెచ్ఎంసీ ఉద్యోగులే. తాజాగా డిప్యూటీ స్టేట్ ట్యాక్స్ అధికారి అరెస్ట్. నెలన్నర వ్యవధిలో ఏసీబీకి ప్రభుత్వ కార్యాలయంలో పురుషులకు ధీటుగా మహిళా అధికారులు కూడా లంచాలు తీసుకుంటున్నారు. ACB చరిత్రలోనే తొలిసారిగా నెలన్నర వ్యవధిలో ఏడుగురు మహిళా అధికారులు లంచం తీసుకుంటుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడడమే ఇందుకు నిదర్శనం. వీరంతా ఐదు వేల నుంచి లక్ష లక్షన్నర దాకా రకరకాల మొత్తాల్లో లంచం తీసుకుంటూ దొరికిపోయారు. వీరిలో పాతికేళ్ల వయసు వారి నుంచి పదవి విరమణ దశలో ఉన్నవారు ఉండటం గమనార్హం. పట్టుబడిన మహిళా అధికారుల్లో ముగ్గురు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఉద్యోగులే. జిహెచ్ఎంసీలోని ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ విభాగాల విభాగాల్లో అవినీతి ఏ స్థాయిలో జరుగుతుందో అనడానికి ఈ అరెస్టులు మచ్చుతునకలు. తాజాగా మంగళవారం మాదాపూర్ డివిజన్కు చెందిన deputy state tax officer M Sudha ఓ company G S T registration కోసం ఎనిమిది వేలు లంచం తీసుకుంటూ దొరికిపోయారు. నాంపల్లిలోని గగన్ విహార్ కమర్షియల్ ట్యాక్స్ కార్యాలయంలో Hyderabad city range one D S P Srinivas Reddy నేతృత్వంలో ACB అధికారులు దాడులు నిర్వహించి ఆమెను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మహిళలు అంటే ఇప్పుడు వాళ్ళకు కూడా మహిళల రిజర్వేషన్ ఉంది కదా, ఉద్యోగాలలోనే కాదు అవినీతిలో కూడా మేము దేనికి తక్కువ కాదు, మా రిజర్వేషన్ మాకు ఉంటుంది, బరాబర్ ధీటుగా మేము కూడా లంచాలు తీసుకుంటాం, దొరికిపోతాం అన్నట్టుగా ఉన్నారు. కానీ మరి ఇట్లాంటి వాళ్ళ మీద ఏమవుతున్నాయి అంటే ఇప్పుడు ఈ ఉద్యోగాలు లంచాలు తీసుకొని జైలుకు పోతారు, మళ్ళీ వస్తారు, తర్వాత మళ్ళీ ఉద్యోగాలు తెచ్చుకుంటారు. కాకపోతే వీళ్ళకి ఏం నష్టం జరుగుతుందాడా, ఒక్క ప్రమోషన్ ఒకటి కొంచెం లేట్ అయిపోతుంది. వీళ్ళ సేమ్ బ్యాచ్లో ప్రమోషన్స్ వచ్చేటి ఉంటే వీళ్ళకు అట్ the same time ఆ ప్రమోషన్ అనేది లేట్ అయిపోతుంది. కొద్ది రోజులు ఒక ఆరు నెలలు సంవత్సరం టైం పడుతుంది కదా, సేమ్ మళ్ళీ ఒక ఆరు నెలలు సంవత్సరం పట్టవచ్చు, రెండు సంవత్సరాలు పట్టవచ్చు, నెక్స్ట్ ప్రమోషన్ ఓ ఇంక్రిమెంట్ అయిపోతుంది. ఇంతే ఇంతే ఉంటుంది కానీ ఇంతకు మించి ఏముండదు. కాకపోతే ఏంటంటే ఇటువంటి వాళ్ళు ప్రజల నుంచి ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ అవినీతికి పాల్పడుతున్న వాళ్ళని దీని మీద ఒక కరెక్ట్ చట్టం రావాలి. డైరెక్ట్ ఉద్యోగం నుంచి తీసేయాలి. తీసేస్తే బయట ఏమైనా ప్రైవేట్గా జాబ్ చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళకు కూడా తెలిసి రావాలి. ఈ కొంతమందిని తీసేస్తే ఇంకొకరు అవినీతికి పాల్పడరు. మామూలు అవినీతి లేదు మన దేశంలో, రాష్ట్రంలో భారీ అవినీతి. ఈ అవినీతితో పాటు ఈ లంచాలు, వీళ్ళ మీద ఉద్యోగులను డైరెక్ట్ డిస్మిస్ చేయాలి. తీసేస్తే కానీ ఈ లంచాలు అనేది ఆగిపోతాయి, ప్రజలకు కరెక్ట్ సమయంకు సేవలు అందుతాయి. ఈ ఒక్కటే కాదు, ఇంకొక విషయము, ACB అధికారులకు కొన్ని కొన్ని శాఖలలో మున్సిపల్ జిహెచ్ఎంసీలు, వీళ్ళు దొరుకుతున్నారు. కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ల వాళ్ళు ఎందుకు దొరుకుతలేరు ఎక్కువగా? రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా ఈ కింది స్థాయి ఉద్యోగులు దొరుకుతున్నారు. కరెక్ట్గా ఆలోచించారు. కింది స్థాయి ఉద్యోగులు, విఆర్ఏలు, ఆ చిన్న చిన్న ఉద్యోగులే దొరుకుతారు, పెద్ద ఉద్యోగులు దొరకరు. ఎందుకు దొరుకుతలేరు? మెయిన్ చేసేదే వాళ్ళు. వాళ్ళని ఎందుకు పట్టుకుంటలేరో మీ ఆలోచనకే మీకే వదిలేస్తున్నాం ACB అధికారులు. వాళ్ళని పట్టుకోవాలంటే మీరు ఐదు నిమిషాలలో పట్టుకోవచ్చు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో అందరిని పట్టుకోవచ్చు. మీరు మీరు తలుచుకుంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎవరెవరు అవినీతి చేస్తారో ఐదు నిమిషాల్లో మీరు పట్టేయచ్చు. కానీ అది మీ చేతుల్లోనే ఉన్నది. ఇంకొక విషయం, drug inspectors అని ఉంటారు. మెడికల్ షాపుల మీద తనిఖీలకు వెళ్తారు. తనిఖీలకు వెళ్ళిన డ్రగ్ ఇన్స్పెక్టర్లు మీకు ఎందుకు దొరుకుతలేరు? మళ్ళా ఏడీలు ఉంటారు అందులో, అసిస్టెంట్ డైరెక్టర్స్, drug inspectors. వీళ్ళు తనిఖీల భాగంగా మెడికల్ షాపుల మీదకి పోయిర్రంటే మెడికల్ షాప్ వాళ్ళు గజ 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 వణుక్కుంటా చేతిలో పెట్టి పంపిస్తూనే ఉంటారు. వెయ్యిల రూపాయలు జస్ట్ ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎటన్నా టూర్ పోవాలనుకున్నాడు అనుకో, జస్ట్ అట్లా ఒక రౌండ్ వేసి వస్తే చాలు ఆయన ఏరియాలో మొత్తం భారతదేశం టూర్ వెళ్ళిపోతుంది. వాళ్ళు ఎందుకు కనిపిస్తలేరు ACB అధికారులకు? అంటే దాని మీద ఆ డ్రగ్ ఇన్స్పెక్టర్, ఆ డ్రగ్స్ మెడికల్ దానికి సంబంధించిన దాని గురించి ఏమైనా అవగాహన కావాలి అంటే మేము ఇస్తాం. మమ్మల్ని అప్రోచ్ అయితే మేము దాంట్లో ఏమేమి లొసుగులు ఉంటాయి, ఏమేమి లోపాలు ఉంటాయి, డ్రగ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఎక్కడ డబ్బులు తీసుకుంటాడు, ఏ విషయంలో ఎలాంటి వాటికి డబ్బులు అడుగుతాడు, ఎట్లా తీసుకుంటారు. దీనికి ఏం చేస్తారంటే ఈ డ్రగ్ లైసెన్స్ తీసుకున్న దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. లైసెన్స్ తీసుకునేటప్పుడు ఒక లైసెన్స్ ఇష్యూ చేసేందుకు ఒక పది నుంచి ఇరవై వేలు తీసుకుంటాడు ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్. లైసెన్స్ ఇష్యూ దగ్గర నుంచి ప్రాంప్ట్గా ఏ మెడికల్ షాప్కు లైసెన్స్ ఇయ్యరు, అసలు ఇష్యూనే చేయరు. ఏసీ లేదంటారు, ఫ్రిడ్జ్ లేదంటారు, రూమ్ క్లీన్ లేదంటారు, టెంపరేచర్ కరెక్ట్ ఉండాలంటారు, లాస్ట్కు మున్సిపల్ పర్మిషన్ కావాలంటారు, ఇంటికి ఓనర్ అగ్రిమెంట్ కావాలంటారు, ప్రతిదీ ఏలు పెట్టి చూపిస్తారు, ఏదో ఒకటి లేదంటారు. ఈ మధ్యలో ఎవరైతే డ్రగ్ లైసెన్స్కు ఈ ఫామ్స్ ఫిల్అప్ చేసి అప్లై చేసే క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో ఆయన త్రూ ద్వారా నడుస్తుంది అన్నట్టు. ఇదంతా డైరెక్ట్గా ఈ దొరకకుండా ఆయన త్రూ ద్వారా నడుస్తుంది. నెక్స్ట్ ఇంకా వాళ్ళు తర్వాత విజిట్కి వస్తారు. విజిట్కి వచ్చినప్పుడు అప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఇక వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్తుంది అన్నట్టు. ఇప్పుడు కొంతమంది పెడతారు, తీసేస్తారు, పెడతారు, తీసేస్తారు, కొత్తవి వస్తుంటాయి. ఇట్లా ఈ రకమైన ఘోరంగా భారీ ఇన్కమ్ ఎండ్లనన్న ఉంది అంటే ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ జాబులా, రెవెన్యూ డిపార్ట్మెంట్ల, పోలీస్ డిపార్ట్మెంట్లల్లా వీటిల్లో భారీ డబ్బు, జీతాలు వేస్ట్, నథింగ్ అక్కడ వాళ్ళకు. ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఒక ఇంటర్ బైపీసీ చేసి ఈ D pharmacy, B pharmacy, M pharmacy చేసి ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు సంపాదించుకోండి, అది మాస్తు ఇన్కమ్ ఉంటుంది అది. ఎందుకంటే మెడికల్ షాపులు బంద్ అయ్యేది ఉండదు. ఈ రాను రాను రోగాలు రోగాలు వచ్చిన వాళ్ళు పెరుగుతూనే ఉంటారు కాబట్టి మెడికల్ షాపులు పెరుగుతూనే ఉంటాయి. ఆ ఉద్యోగాలు వస్తే మెడికల్ షాప్ పెరుగుతూ ఉంటే లాభమే, పంట పడినట్టే. వాళ్ళకు కొంత భయంతో ఆగుతున్నారు. లేదంటే మెడికల్ షాపులల్లో ఇంకా షేర్ కూడా అడుగుతారు, వచ్చే ప్రాఫిట్లో మీరు ఇంత పర్సెంటేజ్ ఇవ్వాలి, మీ షాప్ ఎంత నడుస్తుంది, ఇంత పర్సెంటేజ్ కావాలని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఇటువంటి వాటి మీద ఫోకస్ పెట్టండి ACB అధికారులు. ఎందుకంటే చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద పెడితే ఏం లాభం ఉండదు. భారీ తలకాయలు, పెద్ద పెద్ద తిమింగలాలు మెడికల్ దాంట్లో చాలా ఉన్నాయి. హాస్పిటల్స్ తీసుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్స్లలో టెండర్స్ పిలుస్తారు. టెండర్స్ పిలిచినప్పుడు ఏ రేట్ అన్న వేసుకో, ఎవరిని ఏజెన్సీ వాళ్ళని ఏ రేట్ అన్న వేసుకో, మాకు స్టాక్ సప్లై చేసేసి తర్వాత మాకు రావాల్సింది మాకు బిల్ పాస్ కాగానే వాళ్ళ కోట వాళ్ళకు పోతుంది. లక్షల బిల్లు పర్సంటేజ్ ప్రకారం వాళ్ళ కోట వాళ్ళకు పోతుంది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్లల్లో ప్రభుత్వం కొన్ని మందులు కేటాయిస్తుంది, ఇన్ని మందులు మీరు ప్రజలకు ఉచితంగా ఇవ్వాలి, ఇవన్నీ తెప్పిరు అని చెప్తే వీళ్ళు ఏం చేస్తారు, టెండర్లను పిలుస్తారు. పిలిచినాక మీరు మీరు ప్రైజ్ లిస్ట్ ఇవ్వండి అని చెప్తే వీళ్ళు ఇస్తారు. ఇది కాదు, మీరు ఇంకెక్కువ రేట్ వేసుకొని తీసుకురండి, మా కమిషన్ ఇంత ఉంటుంది, మాకు ఇంత ఇవ్వాలి, సైలెంట్గా బిల్ పాస్ కాగానే తీసుకొచ్చి చేతిలో పెట్టిపోవాలి. ఈ రకమైన దందా నడుస్తుంటుంది కొన్ని కోట్లల్లా. వాళ్ళ మీద వాళ్ళ మీద ఫోకస్ పెట్టండి, వాళ్ళని పట్టుకోండి. నిజంగా డ్రగ్ ఇన్స్పెక్టర్లను పట్టుకున్న దాఖలు, మెడికల్ మాఫియాని పట్టుకున్న దాఖలు చరిత్రలో ఎక్కడ కూడా లేనట్టున్నది. ఘోరాతి ఘోరంగా పెద్ద పెద్ద స్కాములు జరుగుతాయి. కొన్ని కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాండ్స్ తెప్పిస్తామని చెప్పేసి ప్రభుత్వము ఆరోగ్య ఆరోగ్య దానికోసం అని చెప్పేసి ఆరో ప్రజల ఆరోగ్యం బాగు కోసం అని చెప్పేసి కొంత నిధులు కేటాయిస్తుంది హాస్పిటల్స్కు. ఆరోగ్య శాఖ నిధులు కేటాయిస్తే దాంట్లో నుంచి కొన్ని కోట్ల రూపాయలు పెట్టి తెప్పియాల్సి వస్తుంది. దాంట్లో మొత్తం స్కామే. ఎక్కడన్నా ప్రభుత్వ హాస్పిటల్లో మందులు ఫ్రీగా ఇస్తారా? ఇయ్యరు. కానీ హాస్పిటల్ మెడిసిన్ తెప్పిస్తుంది ప్రభుత్వం, దానికి డబ్బు దాని నిధులు కేటాయిస్తున్నది. ACB వాళ్ళు ఇట్లాంటి వాటి మీద రైడ్ చేయాలి. రైడ్ చేస్తే చాలామంది దొరుకుతారు.